హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటావా అనుకుంటున్నారా? పీసెస్ చికెన్ లివర్ పీసెస్ అంటండి. చాలా మెత్తగా ఉంటాయి చికెన్ లివర్ పీసెస్ అయితే. నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి. చాలా చాలా టేస్ట్ బాగా వచ్చిందంట. నేనైతే తిననండి చికెన్ లివర్ చికెన్ లివర్ అనేది. నేను ఎక్కువ chicken fry and chicken curry తింటాను, మిగతా ఏవి తినను నాన్ వెజ్ ఐటమ్స్లో. సో ఇదైతే కొత్తగా ట్రై చేశాను మా మామయ్య గారి కోసం. సో ఇంకా చికెన్ లివర్ పీసెస్ అయితే మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. వాటర్ అనేది అసలు ఉండకూడదండి చికెన్ లివర్ పీసెస్ లో. సో అది వడగట్టుకొని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు అండ్ ఏడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నానండి. ఈ మసాలా చాలా చాలా టేస్ట్ వచ్చిందంటండి చికెన్ లివర్ లోకి. కన్ఫామ్ గా అయితే ఇది ట్రై చేయండి. ఈ మూడు మొత్తం ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ఒక పాయ చిన్నులపాయ, రెండు ఇంచుల అల్లం, మూడు జీడిపప్పు అండ్ కొబ్బరి అయితే వేసుకొని కొంచెం జస్ట్ అలా టోస్ట్ చేసుకోండి. ఎక్కువ వేపకండి, కొంచెం మనకి ఆ పచ్చిదనం అంతా కొంచెం అట్లా వేడికి చురుచుకుంటుంది అంటారు కదా, కొంచెం అలా తీసుకుంటుంది ఆ వేడికి అల్లము అవి కొంచెం అట్లా ఫ్రై చేసుకుంటే మనకి పచ్చి స్మెల్ అనేది ఉండకుండా ఉంటుంది అక్కడ. సో అలా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో ఒక స్పూన్ గసగసాలు అయితే వేసుకున్నానండి. ఇది మస్ట్ అండ్ should అండి, ఎవరు స్కిప్ చేయొద్దు ఈ మసాలాలో ఏవి. సో గసగసాలు వేసుకొని కొంచెం అలా టాస్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. మనకు మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ మసాలా అయితే చాలా చాలా టేస్ట్ బాగా వచ్చిందంటండి. నేను కొంచెం మా నైబర్స్ కూడా షేర్ చేశాను, ఏం మసాలా వేసామని స్పెసిఫిక్ గా అడిగారు. అంత బాగా వచ్చిందంట మసాలా గ్రేవీ అయితే. మా ఇంటి పక్కన అక్క అయితే ఉట్టి మసాలానే తిందంటండి, అంత టేస్టీ టేస్టీగా ఉందంట కొంచెం గ్రేవీలో. అలా కూడా ట్రై చేయండి, ఇలా కూడా చాలా చాలా బాగుందంట. కొంచెం మనకి సైడ్ డిష్ గా కూడా చాలా బాగుంటుంది. సో మనకి మసాలా అయితే అలా ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇది ఏం చేయాలంటే కొంచెం కూల్ అయిన తర్వాత మనం వాటర్ వేయకుండానే మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ అసలు యాడ్ చేయకండి, ఎందుకంటే చికెన్ లివర్లో అనేది ఉడికేటప్పుడు మనకి చాలా వాటర్ వస్తుంది. ఆ వాటర్లోనే మనకి చికెన్ అనేది ఉడికిపోతుందంటండి. సో అందుకే కొంచెం వాటర్ యాడ్ చేయకుండా ఇట్లా మిక్సీ పట్టుకోండి. మనకి వాటర్ యాడ్ చేయకపోయినా పర్లేదండి, కొంచెం మిక్సీ అవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా చేసే వాళ్ళకి చెప్తున్నాను, వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకండి. ఈ డ్రై డ్రై పీసెస్నే మనం మిక్సీ పట్టుకోండి. మీకు వీలైనంత మెత్తగా పట్టుకోండి. ఫ్రై కాబట్టి కొంచెం మెత్తగా ఉంటేనే ముక్కలకి పడుతుంది. సో చూసారా, మసాలా అయితే ఈజీగా మెత్తగా అయిపోయిందండి. ఒక త్రీ టైమ్స్కి మనకి అట్లా అయిపోతుంది. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు, మళ్ళీ చెప్తున్నాను. సో ఈ మసాలా అయితే పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకున్నాను ఒకటి, రెండు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవనేవి కొంచెం గోల్డెన్ కలర్ రావాలండి. అండ్ కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. అక్కడైతే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. సో బిగినర్స్కి చెప్తున్నాను, చికెన్ లివర్లోకి అనేది ఉప్పు కారం తక్కువే పడుతుందంట అండి, ఎక్కువ పట్టదంట. ఎందుకంటే లోపల వరకు వెళ్ళదంట కారం అనేది చికెన్ లివర్ పీసెస్కి. సో అందుకే కొంచెం చూసుకొని వేసుకోండి. సో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కనే వడగట్టుకున్న చికెన్ లివర్ పీసెస్ అయితే వేసుకున్నానండి. చాలా స్మూత్గా ఉంటాయండి చికెన్ లివర్ పీసెస్. కొంచెం చూసుకొని ఇట్లా వేపుకోండి. మళ్ళీ ఎట్లా పడితే అలా తిప్పితే కూడా కొంచెం స్మాష్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అంత మెత్తగా ఉంది. ఉల్లిపాయలకి బాగా పట్టించి ఆ ముక్కలు అనేవి ఇప్పుడు మూత పెట్టేసుకోండి. మనకి వాపర్ వాటర్ అనేవి పైకి వస్తాయండి కొంచెం. ఇప్పుడు కొంచెం వచ్చినాయి చూసారు అలా బబుల్స్గా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక five minutes or ten minutes తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇంకా చాలా వస్తాయండి వాటర్. చూడండి చూసారా అండి, ఇందాకటికన్నా ఇప్పుడు ఎంత వాటర్ వచ్చినాయో వీడియోలో కనిపిస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ కొంచెం తీస్తే మనకి వాటర్ అనేవి ఎగిరిపోతాయండి, అంటే ఎవాపరేట్ అయిపోతాయి. అప్పుడు మనకి ముక్కలు వేగుతున్నట్టు అర్థం అలా అయితే. సో చూసారా అండి, ముక్కలు కూడా కరెక్ట్ కరెక్ట్గా ఉన్నాయి కదా, కరెక్ట్ మనకి ఈజీగా కనిపిస్తున్నాయి, కరెక్ట్ సైజు. సో మీకు వీడియోలో కనిపించాలని నేను అలా కట్ చేసుకున్నాను, మీకు నచ్చినట్టు మీరు కట్ చేసుకోండి. ఇంకా మనకి అది వేగే కొద్దీ పైకి ఆయిల్ వస్తుందండి. మనకు ఆయిల్ వచ్చేంత వరకు మనకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఎవరు హైలో పెట్టొద్దు, ఎందుకంటే లోపల వరకు మనకి వేగాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కొంచెం ఆయిల్ వచ్చిన తర్వాత పైకి కొంచెం ఉప్పు హాఫ్ స్పూన్ ఇందాక వేసాను కదండి, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసాను. అండ్ హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను, ఇందాక కూడా వేసుకున్నాం కదా. సో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే మళ్ళీ కొంచెం ఆయిల్ పైకి వస్తుందండి. అప్పుడు పక్కనే నూరు పెట్టుకున్న మసాలా అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మసాలా అనేది మొత్తం ముక్కలకైతే బాగా పట్టించాలండి. మసాలాని టేస్ట్ కాబట్టి మనం కొంచెం సిమ్లోనే పెట్టాము కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ అలా బాగా టాస్ చేయండి, ముక్కలకి బాగా పట్టించండి. సో అలా పట్టించి ఒక మళ్ళీ ఒకసారి మూత పెట్టేయండి. ఇప్పుడు మనకి మసాలా కూడా వేగిపోతుందండి. సో ఇప్పుడు కొంచెం అలా బాగా వేపుకోండి. మనకి ముక్కలు అనేవి బాగా ఎర్రగా రావాలండి కొంచెం, అలానే మరీ ఎక్కువ వేపకండి. కొంచెం అలా మనకి వేగిన తర్వాత ఇట్లా కట్ చేసి చూస్తే ముక్క అనేది కొంచెం మెత్తగా ఉంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చినట్టు అర్థం అండి. మీ వీడియోలో చూపిస్తాను తర్వాత చూడండి. సో కొంచెం బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ముక్కలు అనేవి దాంట్లో కారానికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. అండ్ కారం వేసుకొని ఒక స్పూన్ అయితే చికెన్ మసాలా వేసుకున్నాను. చికెన్ మసాలా ఎక్కువ వేసుకోకండి, ఒక స్పూనే వేసుకోండి, చిన్న స్పూను. ఇంకా వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకొని ముక్క చూసారండి ఎంత మెత్తగా వచ్చిందో. పర్ఫెక్ట్గా మనకైతే చికెన్ లివర్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
మన చికెన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి.
అండ్ కొత్తగా మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తానికి చాలా చాలా యమ్మీగా కనిపిస్తుంది కదా. కన్ఫామ్గా ట్రై చేయండి. Thank you for watching.
Thank you very much అండి.
Take care. Bye bye. See you in next video.
Keep watching our channel.